Audio Jungle.
చాలా అద్భుతమైనటువంటి రాజధాని కట్టినారు అధ్యక్ష మోడీ గారు, ప్రస్తుత ప్రధానమంత్రి గారు. అహ్మదాబాద్లో ఉన్నటువంటి సెక్రటేరియట్ వాటన్నిటి వదిలేసి చాలా గొప్ప కట్టిన. మరి ఎందుకు కట్టినారు అధ్యక్ష? దాన్ని ఇలా అంతర్జాతీయంగా ప్రచారం చేస్తూ ఉంటుంది గుజరాత్ స్టేట్. మాకు పెట్టుబడులు రాండి, బిజినెస్ రాండి, మాది ఇంత ప్రొడక్టివ్ స్టేట్, మా కథ ఇట్లా అని చెప్పి ప్రచారం చేస్తారు. యాడ్స్ వస్తాయి అధ్యక్ష టీవీలలో. అవన్నీ కూడా మోడీ గారు కట్టినటువంటి యొక్క Gandhinagar buildings, ultra modern secretariat. వారు కూడా అన్నారు అధ్యక్ష, మోడీ గారు मैं मैं आपको मुबारकबाद देता हूं, हैदराबाद जैसा सुंदर शहर के लिए बहुत जबरदस्त बनाई है సెక్రటేరియట్ అని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రశంసించినారు అధ్యక్ష. నేను వారిని అడిగిన, ఈ జాగా అడిగినప్పుడు, అయ్యా ప్రధానమంత్రి గారు, the purpose is this, మా పర్పస్ ఇది, కాబట్టి దయచేసి ఇది వంద సంవత్సరాలకు తెలంగాణ భవిష్యత్ తరాలకు ఒక అద్భుతమైనటువంటి శాసనసభ సముదాయము, సచివాలయ సముదాయము, హెచ్ఓడీల సముదాయము, ఒక అద్భుతమైన కళాభారతి ఉండవలసిన అక్కర ఉన్నది, దానికోసం అడుగుతున్నామని చెప్పినాం అధ్యక్ష. అది మాకున్న vision, that is our vision of Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.